ఒకప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం అధికారంలో ఉన్న దేశం మొత్తం మీద భారతీయ జనతా పార్టీ ఆ రోజున 5 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. ఇంకో రెండిట్లో కూటమిగా అధికారంలో ఉంది. కేవలం 7. మిగతా అన్ని కాంగ్రెస్ లేదా కాంగ్రెస్ అనుకూల మిత్రపక్షాల ప్రభుత్వాలే ఉండే. కానీ ఈ దఫా నరేంద్ర మోడీ వచ్చే నాటికి వచ్చేటప్పటికి అతిపెద్ద మార్పు చోటు చేసుకుంది. దేశంలో అత్యధిక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నది బీజేపీ. కాంగ్రెస్ కేవలం మూడే మూడు రాష్ట్రాలకు పరిమితమైంది. అది తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, హిమాచల్ ప్రదేశ్ కావచ్చు. అది కూడా రేపు గెలుస్తారా లేదా అన్న సందేహంలో ఉంది. ఇంకొక వైపున ఒక జార్ఖండ్లోను తమిళనాడు లాంటి చోట్ల మిత్రపక్షాల ప్రభుత్వాలలో ఉన్నటువంటి పరిస్థితి ఓ 3-4 చోట్ల. ఇప్పుడు తాజాగా చూస్తే జార్ఖండ్లో మొన్నటిసారి కాంగ్రెస్ మొండి చేయి చూపించింది, లేదా ఐఎన్డీఏ కూటమి మొండి చేయి చూపించింది జేఎంఎంకి. అటు లాలూ ప్రసాద్ యాదవ్ వాళ్ళు టికెట్ ఇవ్వలేదు, కాంగ్రెస్ వాళ్ళు సీట్లు ఇవ్వలేదు, కమ్యూనిస్టులు సీట్లు ఇవ్వలేదు. ఎవడో ఇవ్వనప్పుడు మేము మీతో పోతే.